నెల్లూరు నగరం పదవ డివిజన్ ఉస్మాన్ సాహెబ్పేటలో వినాయకచవితి వేడుకల్లో భాగంగా గురువారం అన్న వితరణ గావించారు. కల్లూరి నాగిరెడ్డి వెంకటమ్మల కుమారుడు కల్లూరి రవిశంకర్ రెడ్డి భార్య రాజేశ్వరి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రెండు వందల మందికి అన్న సంతర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో వినాయక మహోత్సవ కమిటీ మెంబర్లు తోట వెంకటకృష్ణ, సోమా నాగరాజు, తోట శ్రీనివాస్, కెవి సుమంత్ పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుమల నాయుడు, దొర్నాల హరిబాబు పాల్గొని మాట్లాడారు.
ఈరోజు నెల్లూరు నగరంలోని పదవ డివిజన్ నందు ఉస్మాన్ సాహెబ్పేటలో స్థానికంగా ఉండేటటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బూత్ కన్వీనర్ కృష్ణ గారు మరియు వారి మిత్రమండలి శ్రీనివాసు, నాగరాజు, సుమంత్ అలా అలాగే వాళ్ళందరూ కూడా కలిసి ఈరోజు ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించి ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి కూడా ఇక్కడ ప్రతిష్ఠించి ఇక్కడ వారందరూ కూడా ఈ వినాయకుడిని పూజలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ కూడా మంచి జరగాలని ఆ భగవంతుడు విఘ్నేశ్వరుడు వారి వారి యొక్క జీవితాల్లో అవిఘ్నాలు కూడా తొలగించి అందరికీ విఘ్నాలను ప్రదర్శ విఘ్నాలు ఇచ్చి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా విఘ్నేశ్వరుని కోరుకుంటా ఉన్నాం.
పదో డివిజన్ ఉస్మాన్ సాహెబ్పేట వినాయక చవితి ఆధ్వర్యంలో పండుగ సందర్భంగా అన్నదానం జరిగింది. అన్నదానానికి వచ్చినప్పుడు కల్లూరు శంకర్రెడ్డి, రాజేశ్వర్లు గారు విఘ్నేశ్వరుడి కార్యాలు సంతోషంగా ఉండాలని అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. దీన్ని సహకరించిన వాళ్ళు కృష్ణ, తోట వెంకటకృష్ణ, నాగరాజు, సుమంతు, శ్రీనివాసులు. వీళ్ళు అన్నదానం శంకరెడ్డి శంకరెడ్డి కల్లూరు రాజేశ్వరి టూ హండ్రెడ్ మందికి రెండు వందల మందికి ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది.
వినాయక చవితిని పురస్కరించుకొని పదవ డివిజన్లో మా కృష్ణారాయల్, నాగరాజు, శ్రీనివాసు, అలాగే సుమంత్, శేఖర్ వీళ్ళ మిత్ర బృందం అంతా కూడా ఇక్కడ తాత్కాలిక వినాయకుడు విగ్రహం ప్రతిష్ఠించి ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. నలుగురికి అన్నం పెడితే మనకి మంచి జరుగుతుంది. అది ఈరోజు వినాయకుడి పూజ సందర్భంగా అందరికీ కూడా అన్నదానం చేశారు. వాళ్ళందరికీ మంచి జరగాలని, ప్రజలందరూ క్షేమ ఉండాలని చెప్పి కోరుకుంటూ.
Kanchipuram Perumal Silks one plus one మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.